హాయ్ అండి, welcome to my channel. ఈ రోజున సరికొత్త వంటకంతో మేము ముందుకు రావడం జరిగింది. సో మట్టికాయ కారం, సో మట్టికాయ కారం అయితే చేయడం జరిగింది. సో అన్నంలోకి ఏమంటే టేస్టీగా ఉంటుంది, కారంగా, సో టూ పర్స్ టేస్టీ అండ్ కారంగా బాగుంటుంది. సో అన్నంలోకి మన చపాతీలో కూడా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి. నచ్చితే వీడియో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. మట్టికాయ కారం.
మట్టికాయ వెల్లుల్లి కారం ఈ రోజున చేయబోతున్నాము. సో మట్టికాయ కావాల్సిన పదార్థాలు కావాల్సిన పదార్థాలు మట్టికాయ, కొబ్బరి, కొత్తిమీర, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, టూ ఆనియన్స్, కరివేపాకు. సో ఇవి మనకు కావాల్సింది పదార్థాలు. మట్టికాయ వెల్లుల్లి కారం ఇప్పుడు చేయబోతున్నాము. సో మనం మట్టికాయలు తీసుకున్నాక ఇట్లా పీసెస్గా కట్ చేసుకోవాలి, ఇట్లా చిన్న చిన్న.
కుక్కర్లో వేసి రెండు విజిల్స్ తెచ్చుకోవాలి.
సో ఈ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని తర్వాత కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వరకు, టూ విజిల్స్ వచ్చే వరకు మనము కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న మట్టికాయల్ని కుక్కర్లో వేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మట్టికాయల్ని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టేసినాం. సో మనం టూ విజిల్స్ వచ్చిన తర్వాత మట్టికాయలు బాగా ఉడికినాయి. మనము మిక్సీలో వేసుకోవాలి. పచ్చి ఎండుమిర్చి, తెల్లగడ్డలు, కొబ్బరి పొడి ఇవి మనము మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో మనం ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది ఎండుమిర్చి మనం వేసాం కదా, ఎండుమిర్చి తెల్లగడ్డలు వేసుకుని మిక్సీ పట్టింది పేస్ట్ ఇది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర రెండు వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పప్పు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఉడి ఉడి ఉడికించుకున్న మట్టికాయ వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న మట్టికాయ ఉంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు మనం మనం మిక్సీ పట్టిన కారం వేసుకోవాలి. ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకోవాలి. సో మొత్తానికి అయితే మట్టికాయ తెల్లగడ్డ కారం అయితే రెడీ అయిపోయింది. అంతేనా? మట్టికాయ తెల్లగడ్డ కారం అయితే రెడీ అయిపోయింది.